ఏపీలో దొంగ ఓట్ల రచ్చ ఢిల్లీ లెవెల్లో హీట్ పుట్టించింది. ఈ ఇష్యూలో ప్రధాన పార్టీలు సీఈసీ గడప తొక్కడం, పరస్పరం ఫిర్యాదులు చేసుకోవడం రాజకీయంగా దుమారం రేపింది. ముఖ్యంగా విజయవాడలో ఓటర్ లిస్టుపై ఇరు పార్టీలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేసుకున్నాయి. దీంతో ఫీల్డ్ వెరిఫికేషన్ చేపట్టింది ఎన్నికల సంఘం. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్తో పాటు 80 సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గం electoral registration officer Swapnil Dinakar Pundkar ఆధ్వర్యంలో వెరిఫికేషన్ చేపట్టారు. బారిస్టర్ స్ట్రీట్, సూర్యరావుపేటలో డోర్ టు డోర్ సర్వే నిర్వహించారు. ఓటర్ లిస్టులో ఎలాంటి అవకతవకలు లేవన్నారు. డిసెంబర్ 7న జరిగిన పొలిటికల్ పార్టీల సమావేశంలో టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. ఓటర్ లిస్టులో తప్పుల తడకలున్నాయంటూ దుర్గా రెసిడెన్సీ అపార్ట్మెంట్ను ఉదాహరణగా చూపించారు. సర్వే సరిగా జరగడం లేదని ఆరోపించారు. దీంతో స్పెషల్ టీంని ఏర్పాటు చేసి అపార్ట్మెంట్లో డోర్ టు డోర్ సర్వే పక్కాగా నిర్వహించి డిసెంబర్ 9న నివేదిక సమర్పించారు. ఆ నివేదిక ఆధారంగా ఏఈఆర్ఓ, బూత్ లెవెల్ ఆఫీసర్లు, బూత్ లెవెల్ ఏజెంట్లు, పొలిటికల్ పార్టీ ప్రతినిధుల సమక్షంలో క్షేత్రస్థాయికి వెళ్లి నివేదికను పరిశీలించారు. ఓటర్ లిస్టు పక్కాగా ఉందని నిర్ధారించుకున్నారు.